Praise the Lord. Good morning. క్రీస్తునందు ప్రియులరా, ఈ ఉదయకాలంలో మరొక నూతన వాగ్దానంతో మనము దినచర్యలు ప్రారంభించుకుందాము. ఈనాటి దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనము. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. ప్రియులరా, మహోద్రేకము కలిగి నిమిషము మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని దేవుడు వాగ్దానం చేయుచున్నాడు. అవును, ఆయన కోపము నిమిషముండును, ఆయన ప్రేమ శాశ్వత కాలముండును. ఆయన నిత్యమైన కృపతో మన మీద ప్రేమ చూపుచున్నాడు. యెషయా గ్రంథము యాభై ఏడవ అధ్యాయము పదహారవ వచనం ప్రకారంగా, నేను నిత్యము పోరాడువాడను కాను, ఎల్లప్పుడూ కోపించువాడను కాను. అవును, ఆయన నిత్యము మనతో పోరాడువాడు కాడు, నిత్యము మనపైన కోపగించుకొనడు. ఆయన కోపము నిమిషము మాత్రమే ఉంటుంది. ఆయన ప్రేమ శాశ్వత కాలము మనతో ఉండును. కనుక పిల్లరా, ఆయన నిత్యమైన కృపతో నీపైన వాత్సల్యము చూపుతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.